ఇక్కడ అగ్రవర్ణాలు కాంపౌండ్ కట్టేశారు. పాత శ్మశానానికి దారి లేదు, కొత్త శ్మశానానికి కూడా దారి లేదు.
పాత శ్మశానం ఎక్కడ ఉంది?
అదే అక్కడ పాత శ్మశానం, ఆ నిమ్మ మొక్కల బ్యాక్ సైడ్.
అది నిమ్మేశారు ఎవరిది ఇది?
చిత్తూరు గ్రామంలో మాదిగపల్లి శ్మశాన వాటిక బరియల్ గ్రౌండ్ ఆక్రమణకు గురైందని, ఆక్రమణలు వెంటనే తొలగించాలని, అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా వ్యక్తి మరణానంతరం చేసే కార్యక్రమాలకి డెత్ బాడీని తీసుకురావాలంటే కూడా నిర్దిష్టమైన రహదారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనాయని చెప్పి, ఇది మా మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని నేను 31/10/2022న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన స్పందించిన high court Andhra Pradesh legal services authority ఆనాడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి నోటీసులు జారీ చేస్తూ ఇమీడియట్ యాక్షన్ is required అని ఒక నోటీసులు జారీ చేసింది హైకోర్టు. నోటీసులు జారీ చేసి ఇప్పుడు సంవత్సరం 9 నెలలు గడుస్తున్నప్పటికి కూడా అధికార వర్గాలు, మెయిన్గా జిల్లా కలెక్టరు మరియు యంత్రాంగం మా మాదిగపల్లి యొక్క సమస్యలపైన నిర్లక్ష్యం వహిస్తూ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నాయి. దీన్ని మేము తీవ్రంగా గర్హిస్తున్నాం, నిరసిస్తున్నాం. ఎప్పటికైనా అధికారులు స్పందించి ఎవరైతే బాధ్యతారహితంగా ప్రవర్తించారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం పాటు హైకోర్టు నోటీసులు కూడా లెక్క చేయకపోవడం అంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. మరియు ఎస్సీలకు సంబంధించిన సమస్యలపైన అధికారులు ఇర్రెస్పాన్సిబుల్ బిహేవ్ చేయడం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కూడా చర్యలు తీసుకోవాల్సిన సందర్భం కనపడుతూ ఉంది. ఎప్పటికైనా అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి శ్మశాన వాటికి సంబంధించి మాదిగల యొక్క ఆత్మగౌరవం ద్విగుణీకృతం అయ్యే విధంగా, ఆత్మగౌరవం ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా వెంటనే ఆక్రమణను తొలగించాలని, ఆక్రమణను తొలగించడంతో పాటు ఈ శ్మశానానికి సంబంధించి ఏ దిక్కునైతే నాలుగు దిక్కుల్లో కూడా దురాక్రమణకు గురైనయో అది కనుక గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఆ ల్యాండ్ని సమకాలీన సమాజంలో సమాజం విస్తరిస్తుంది కాబట్టి, సమాజం యొక్క అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి శ్మశానానికి కనెక్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆక్రమణదారులపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఆక్రమణదారులు మెయిన్గా ఇక్కడ ఓసీలు కనపడుతూ ఉన్నారు. వాళ్ళ పల్లె ఎక్కడ ఉంది, మా శ్మశానం పక్కన స్థలాన్ని ఆక్రమించుకొని ఇక్కడ గవర్నమెంట్ చెరువు కనపడుతూ ఉంది, డిఆర్బీసీ వాగు యొక్క వాక్ కట్ట కనపడుతూ ఉంది. అన్ని కూడా మూసేసి కాంపౌండ్ కట్టేసి మూడు పక్కల దారి ఉండాల్సిన సందర్భంలో ఒక దారి కూడా లేకుండా మాదిగోళ్ళు ఈ పల్లెలో చనిపోతే వ్యక్తిని తీసుకెళ్తానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా, ఆర్టిఫిషియల్గా సృష్టించే విధంగా అగ్రవర్ణాలు ప్రవర్తిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇప్పటికైనా కలెక్టర్ తన యొక్క విద్యుక్త ధర్మాన్ని తెలుసుకొని వెంటనే దురాక్రమణ తొలగించాలా, దురాక్రమణలో కనుక ప్రభుత్వ భూమి బయటపడితే మా శ్మశానాన్ని కనెక్ట్ చేయాలా, వెంటనే యుద్ధ ప్రాతిపదికన రహదారి ఏర్పాటు చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని తీవ్రమైన స్వరంతో డిమాండ్ చేస్తా ఉన్నాం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామం మాదిగపల్లిలో శ్మశాన వాటికి సంబంధించిన సమస్య పైన హైకోర్టు నోటీసులు ఏమంటే ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మా మాదిగపల్లిలో శ్మశాన వాటికి సర్వే నెంబర్ 478 A4 48 cents ఉంది ఇక్కడ స్థలం, కొత్త శ్మశానం. అదేవిధంగా పాత శ్మశానం కూడా అక్కడ ఉంది, దానికి కూడా దారి లేదు. వెంటనే అధికారులు స్పందించి రహదారి ఏర్పాటు చేయాలని, ఆక్రమణను తొలగించి మా శ్మశానానికి గవర్నమెంట్ స్థలాన్ని కనెక్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు.